శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగం అతి పవిత్ర స్వరూపులమై పరిశీలన చేసుకుందాం. సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఏ జనులు బ్రహ్మదేవుని యొక్క పగటిని 1000 యుగముల పరిమితి గల దానినిగను, అట్లే రాత్రిని 1000 యుగముల పరిమితి గల దానినిగను ఎరుంగుదురో అట్టివారు రాత్రింబగుళ్ళు యొక్క తత్వమును బాగుగా నెరిగిన వారగుదురు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. బ్రహ్మలోకము వరకు గల సమస్త లోకములు కాలమునకు లోబడినవని, క్షయశీలములని, పరిణామవంతములని, జన్మ కారణములని క్రిందటి శ్లోకమున తెలుపబడినది. ఇచట బ్రహ్మదేవుని యొక్క కాల పరిమితిని సూచించుచు తద్వారా బ్రహ్మలోకమును కాలమునకు లోబడియే ఉన్నదను భావమును భగవానుడు వ్యక్తీకరించుతున్నారు. బ్రహ్మదేవుని పగలు 1000 మహాయుగముల కాలము, అట్లే అతని రాత్రియు 1000 మహాయుగముల కాల పరిమితి. ఈ ప్రకారముగా బ్రహ్మదేవుని ఒక్క రోజు 2000 మహాయుగముల కాల పరిమితి కలిగి ఉన్నది అని మనకు తెలియబడుతుంది. మహాయుగమనగా 43,20,000 సంవత్సరముల కాలము అని. ఎట్లా ఈ యొక్క లెక్కలు గణాంకాలని ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. కలియుగము 4,32,000 సంవత్సరములు, ద్వాపరయుగము 86,04,000 సంవత్సరములు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరములు, కృతయుగము లేక సత్యయుగము దీనికి 17,28,000 సంవత్సరములు. మొత్తముగా కలిసి 4,43,00,000 సంవత్సరములు. మొత్తం 43 లక్షల సంవత్సరములు మనకు ఒక మహాయుగము అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. 40 3,20,000 సంవత్సరములు, 43,20,000 సంవత్సరములు మనకు ఒక మహాయుగము అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. అంటే బ్రహ్మదేవుడి కాల పరిధి ఈ విధంగా ఉన్నది. అంటే మనముల్ని సృష్టించేటువంటి వాడు బ్రహ్మదేవుడు అని చతుర్ముఖ బ్రహ్మని మనమందరూ అంటున్నాం, శాశ్వతుడు పరమాత్మ అని. అయితే పరమాత్మ యొక్క ఆధీనముతో బ్రహ్మదేవుడు కూడా తన యొక్క ఉద్యోగాన్ని తాను చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలియబడుతూ ఉంది. బ్రహ్మలోకము అంటే మనల్ని సృష్టిస్తూ ఉన్నాడు అనే ఒక దీనితో నమ్మికతో మనం ఉన్నాము కదా. సృష్టించేటువంటి బ్రహ్మదేవుడికి కూడా కాలపరిధి ఉన్నది అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. కాలమునకు అన్నీ లోబడి ఉన్నటువంటి లోకములే. బ్రహ్మలోకము అయినా శివలోకము అయినా వైకుంఠము అయినా ఏదైనా కానీ కాలమునకు లోబడి ఉన్నదే కానీ కాలమునకు మించినది అటువంటిది కాదు. లిమిటెడే కానీ అన్లిమిటెడ్ కాదు. పరమాత్మ అనేవాడు లిమిటెడ్ కాదు, అనంతుడు, అంతము లేనివాడు, ఆది లేనివాడు పరమాత్మ. అలాంటి పరమాత్మని మనము కనుగొనాలనే కానీ కాలపరిధిలో ఉన్నటువంటి దాన్ని కాదు అని. ఈ మొత్తము కాలము ఒక మహాయుగము అనబడును. అట్టి 1000 మహాయుగములు బ్రహ్మదేవునకు ఒక పగలు మరి ఒక 1000 రాత్రి అని తెలియబడుతుంది. అనగా 43,20,000 ఇంటూ 1000 is equal 43,20,00,000 సంవత్సరములు బ్రహ్మదేవునికి పగలు. 43,20,00,000 ఇంటూ 2 is equal 86,40,00,000 సంవత్సరములు బ్రహ్మదేవునికి ఒక రోజుగా ఇక్కడ మనకి తెలియబడుతూ ఉంది. ఇంత కాలములో ఎన్ని యుగములు గడుస్తాయో, ఎంతమంది మార్పు చెందుతూ ఉంటారో మనము గమనించవచ్చు. 84 లక్షల జీవరాశుల ఒక ప్రయాణం అంతా కూడా ఈ కాల పరిధిలోనే గడిచిపోతూ ఉంటుంది అని మనకు తెలియబడుతుంది. ఇట్టి రోజులు బ్రహ్మదేవునికి ఒక సంవత్సరం అవుతూ ఉంటుంది అని మనకు తెలియబడుతుంది. ఇట్టి రోజులు 360 చేరి బ్రహ్మదేవునికి ఒక సంవత్సర కాలమగును. అట్టి సంవత్సరములు 100 చేరి బ్రహ్మదేవుని ఆయుర్దాయ మగును. దీనిని బట్టి బ్రహ్మలోకమును కాలగర్భమున ఇమిడియేయున్నదనియు ఒకానొక సమయమున అదియు నశించియే తీరుననియు స్పష్టమగుతున్నది. కావున విజ్ఞుడగువాడు అట్టి అశ్వర లోకములను గాని తల్లోకాంతర్గత భోగ సముదాయమును గాని వాంఛింపక కాలాతీతుడగు పరమాత్మని ఆశ్రయించి తరించిపోవును. సమస్త పదార్థములను బ్రహ్మాండములను కాలము గ్రసించి వేయును. కాలమును పరమాత్మ గ్రసించి వేయును. అతడు అంతకాంతకుడు. కావున ఏ మహనీయుని యందు దేశ కాలాదులన్నీయు కల్పితములై వెలయుచున్నవో అట్టి సత్య స్వరూపుడగు పరమాత్మను ఆశ్రయించుటయు, కాలమునకు లోబడిన వాని యందు విరక్తి కలిగియుండుటయు, కాలతత్వము నెరింగిన వాని లక్షణము ఈ ప్రకారము దృశ్య ప్రపంచము యొక్క నశ్వరత్వము, కాలతత్వము నెరింగిన వాని లక్షణము ఈ ప్రకారముగా దృశ్య ప్రపంచము యొక్క నశ్వరత్వమును, కాలాధీనత్వమును, ఆత్మ యొక్క శాశ్వతత్వమును నెరింగిన వాడే కాలజ్ఞానము గలవాడు, అహోరాత్ర విధుడు అని మనకు తెలియబడుతోంది. బ్రహ్మదేవుని పగలు రాత్రి ఎంతెంత కాల పరిణామము కలిగి ఉన్నవి అనగా ఒక్కొక్కటి 1000 మహాయుగముల కాలము కలిగి ఉన్నవి. దీనిని బట్టి తేలిన విషయం ఏమిటి అంటే బ్రహ్మలోకము కూడా కాలమునకు లోబడినది అని తేలుచున్నది. కాలమునకు లోబడని వాడు ఒక పరమాత్మయే. కావున జన్మరాహిత్యమునకై మోక్షమునకై అతనిని ఆశ్రయించవలెనని భావము ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ప్రపంచము యొక్క నశ్వర స్వభావమును పరిణామశీలత్వమును తెలియజేయుచున్నాడు భగవానుడు 18వ శ్లోకమున. రేపటి రోజున మనం తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.